అలాగే జిల్లా పశు వైద్య
నాకు కాలేజీకి నొప్పి అవుతుంది. మంచిగున్నారా? ఈ సోపతి మంచిగున్నారు వెంకటరాజు. వాళ్ళకి ఇద్దరికి.
Okay sir, okay sir.
రా రాజా, రారా. ఇదే రారా.
అటు ఎదురుగా పోయే సార్, కొంచెం సైడ్కు ఉండండి సార్, కొంచెం ఇటు రండి.
ఇదంతా మస్తులేనా?
ఏ పెద్దన్న జరుగు
వచ్చిందా?
సార్, ఒక్క నిమిషం
దుడ్డు వచ్చిందా? మేము వేస్తున్నాం.
సార్. మీరు వచ్చిరా? వచ్చి రెండు వచ్చింది Sir.
ఆపద పెట్టాలి.
Okay
ముగ్గురు ముగ్గురు ఒకటి పట్టుకుందాం. సీను నారాయణ ఇలా పట్టుకుందాం అయ్యా. ఇక సీను రా, రా. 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 ధర్మయ్య దా. ఇటు రా. కొద్దిగా వెనక జరుగు, అందరం వస్తాం.
సార్.
ఎవరు? గంగరా రా.
రా అన్న, ఒక్క నిమిషం
పశు వైద్య
సార్ ఇక్కడ. Okay sir.
మీ అందరికీ తెలుసు, ముఖ్యంగా పశువులకి గాలి ద్వారా సోకడం వల్ల, పశువులు కుంటడం వల్ల గాలికుంటు అని మనం పిలవడం జరుగుతుంది. ఇది గాలి ద్వారా వేగంగా వ్యాపించి గ్రామంలో ఉన్న అన్ని పశువులకు అటాక్ కాబడతాయి. ముఖ్యంగా దీంట్లో మనకు సుమారు ఇరవై రెండు వేల కోట్ల, ముఖ్యంగా రైతు లాభపడాలి అంటే వ్యవసాయం ఒకటే కాదు, పాడి పరిశ్రమ అనేది చాలా ముఖ్యం. రైతుకి వ్యవసాయం నిలదొక్కునే అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు వ్యవసాయం అంటే మూడు నెలలు మాత్రమే రేటు ఉండదు. ఎందుకంటే ఒకటేసారి పంట అంతా బయటకు వస్తుంది, మార్కెట్లో రేటు ఉండదు. అదే పాడి పరిశ్రమ అంటే మనకి తన పంటకు రేటు రానప్పుడు ఇంట్లో ఉంచుకొని మళ్ళీ దాని అవసరం రేట్ వచ్చినప్పుడు అమ్ముకునే అవకాశం ఉంటుంది,
ఇప్పుడు కొద్దిగా కళ్ళ నొప్పి ఉంది కానీ నడుస్తున్నా.
సార్ ఒకసారి మళ్ళీ ఒకసారి.
లాభం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా పశువులు మన రైతులు, పశు సోదరులందరూ ముఖ్యంగా వాటికి కావాల్సిన టీకాలు, దానికి సంబంధించిన నట్టల మందులు క్రమం తప్పకుండా వేయించుకొని వాటి ఆరోగ్యాన్ని సంరక్షించాలని కోరుతూ, ముఖ్యంగా పశువులు మన దగ్గర ఉన్న జాతి పశువులు లేవు. ఆ పశువుల్లో కృత్రిమ గర్భోత్పత్తి చేసినట్టయితే జాతి పశువులు వస్తాయి. కృత్రిమ గర్భోత్పత్తిని మనం ఉపయోగించుకోవాలి. ఇప్పుడు సెక్సెస్ ఆర్ట్ సెమెన్ కూడా వచ్చింది. అంటే మనం ఒకసారి సూదేస్తే ఖచ్చితంగా ఆడదూడనే పుడుతుందని చెప్పి మాట ఇస్తున్నాం. దీనికి రెండు వందల యాభై రూపాయలు దాని యొక్క ఏ స్ట్రా కాస్ట్. కానీ ఒకవేళ మీకు మగదూడ పుట్టినట్టయితే ఆ పైసలు వాపసిస్తాం. అంత ఖచ్చితంగా మనం ఆ సెక్స్ సార్టెడ్ సెమెన్ ఉంది. ఈ యొక్క దాన్ని మీరు అందరూ ఉపయోగించుకొని పశువు ఎదకొచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ సెక్స్ సార్టెడ్ సెమెన్ని వేయించుకొని అన్ని పేయదూడల్ని పొందాలని ఈ సందర్భంగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
చాలా గొప్ప కార్యక్రమాన్ని ఈరోజు అంతర్గాం గ్రామంలో ఏర్పాటు చేసి మా అంతర్గామ గ్రామ గ్రామస్తులందరూ కూడా నన్ను ఒక సొంత కుటుంబ సభ్యుల్లాగా చూసుకొని మీరందరూ నావాడు అనుకొని ఆనాడు డాక్టర్గా కావచ్చు, తర్వాత ఒక ఎమ్మెల్యేగా నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించిన మా గ్రామస్తులందరికీ నమస్కారం. ఎన్నటికి కూడా మర్చిపోలేని ఈ అనుబంధం. చాలామంది రాజకీయ నాయకులు ఉంటారు, ఇప్పుడేం ఎలక్షన్ లేవు, నాకు ఇప్పుడు అసలే లేవు. చాలామంది రాజకీయ నాయకులు ఉంటారు, ఓసారి ఓట్లు పడతాయి, ఓసారి పడాయి. లైన్గా హ్యాట్రిక్ లెక్క మూడు సార్లు కూడా నాకు బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చింది. మరి గ్రామ రుణాన్ని తీసుకోవాలంటే మరి జన్మ చాలుతుందో చాలదో నాకైతే అర్థమవుతలేదు. కానీ నా అనువను నా గుండెలో మొత్తం వందకు వంద శాతం మంది గ్రామస్తులు నా కుటుంబ సభ్యులే నేను భావిస్తా. అందుకే ఏనాడు మంచి కార్యక్రమాలు కావచ్చు, కష్ట కార్యక్రమాలు కావచ్చు, నాకు ఆ ఇల్లున్న ఇంటికాడ కూర్చోకుండా ఆ ఇళ్ళలోకి రావడానికి నా మనసులో ఉన్న ఆ అభిమానం మీకు కూడా అట్లా నన్ను కూడా చూసుకుంటున్నారు. మీరైతే ఇక చూపెట్టేసారు, ఇంకా నాకే అన్ని తీర్లు అందరికీ అవకాశం రాకపోవచ్చు.
దానికి కొన్ని పనులు చేసాం, రకరకాల సమస్యలు కొన్ని ఆగిపోయి ఉంటాయి, ఇంకా చాలా చేయాలని ఉంది. తప్పకుండా ఇంకా మున్ముందు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో నేను అభివృద్ధి చేయాలనే ఆకాంక్షతో వారితో కలిసి పనిచేస్తూ ఉన్నాం. వాటన్నిటి ఫలాలు చూస్తూనే ఉన్నారు. మరి అలాంటి పశు సంపద ఈనాడు తరిగిపోయింది. ఇక్కడ ఉన్న రైతన్నలకు తెలియంది కాదు నేను చెప్పే విషయం, వేదిక పైన ఉన్న అధికారులకు తెలియంది కాదు. కానీ మాట మాట మళ్ళీ ఎప్పుడు కూడా మనం చెప్పుకుంటూ వాళ్ళ పెద్దలు మనకు ఉంటారు, ఎప్పుడు నాలుగు మంచి మాటలు చెప్పుకుంటారే పోతుంటారు. మా రాజిరెడ్డి అన్న ప పంచాయతీ చెప్తే పెద్దలు కాదు, ఇంటికాడ కూడా పిల్లలకు కూడా చెప్తాడు నాలుగు మంచి మాటలు. అభ్యుదయ రైతులు ఇక్కడ రవీంద్ర రెడ్డి కావచ్చు, లింగారెడ్డి కావచ్చు, కొందరు ఉన్నారు. మా కోరయ్య ఉన్నాడు, క్యారెట్ అమ్ముతుంటే కోరయ్య నాకు యాదుకుంది, ఇప్పుడు పెడుతుండో లేదో. అట్లా మనం రాయం పెడుతుండా. మరి అట్లా మన వాళ్ళు అభ్యుదయ రైతులు ఉన్నారు, నాకంటే ఎక్కువ తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ కొన్ని కళ్ళారా చూసినాం మనం ఆ గ్రామంలో, ఈ ఊర్లో పండని పంట లేదు. ప్రతి పంట పొలాలలో నేను తిరిగిన పసుపు పోతే చెప్పులు వేసుకొని పోవద్దు అందరూ, అంత పవిత్రంగా మనం చూస్తాం. ఎడ్లు దున్ని దున్ని ముసలి అయిపోతే నేను చూస్తుంటే కొట్టంలో ఆడు ఉంటుండే ఎద్దు, దానికి లేవలేకుండా అవుతుండే, బకెట్లో నీళ్ళు తీసుకుపోయి బకెట్ ఆడబెడదు. ఇది వాస్తవం. ఇంత గడ్డెత్తురు బకెట్ ఆడెత్తురు, చనిపోయినాక తీసుకుపోయేటోళ్ళు తీసుకపోదురు, తోలు తీసేటోళ్ళు తోలు తీస్తారు, అటు వెనక మిగిలింది రాబందులు తింటుండే. ఇవాళ తొంభై ఎకరాలు, వంద ఎకరాలు, ఇరవై నాగళ్ళు, ఒక్క ఎకరం ఇక్కడ రైతులు ఉన్నారు, అలా బాపులు. ఒక్క ఎకరం ఏనాడు కౌలుకియాలి మనం, ఏనాడు కౌలుకియాలి, సొంతం వ్యవసాయం చేస్తాం. అంటే అగ్రికల్చర్ అంటే ఒక్క పొలాలు పండించుడు, మక్కలు పండించుడు, మిర్చి పండించుడు, క్యారెట్ పండించుడు కాదు. వ్యవసాయం దాని అనుబంధంగా పాడి, పశువు, చేపలు ఇవన్నీ కూడా దానికి వెళ్తా ఉన్నాడు. పోచారం శ్రీనివాసరెడ్డి గారు వచ్చి పొలాసలో ఎప్పుడు ఈ మాట, గర్వంగా ఉండాలి రైతు అనేటోడు. రైతు అంటే ఒక్క వడ్లు మక్కలే కాదు, యూరియా పోడే కాదు, సమిష్టిగా ఉన్నప్పుడే రైతు కూడా బలంగా ఉంటాడు. ఓనాడు ఒకటి మంచిగా లేకున్నా ఇంకోటి కాపాడుతుంది. రెండవది ఆ భగవంతుడు ఇచ్చిన, మనమైతేనేమో తొంభై ఏళ్ళు బతుకుతున్నాం. అంతకుముందు యావరేజ్గా భారతదేశంలో యాభై ఐదు ఏళ్ళకి చచ్చిపోదు. అందుకే అప్పుడు రిటైర్మెంట్ యాభై ఐదు ఉండే, యాభై ఎనిమిది అయింది, ఇప్పుడు అరవై ఒకటి అయింది సర్కారు నౌకరు. మనమేమో ఎవరో చూసినా డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు బతుకుతున్నాం. ఆవులు బర్రెలు మాత్రం గదే పన్నెండు ఏళ్ళు, పదమూడు ఏళ్ళు, పదిహేడు ఏళ్ళు, అటు రెండు మూడు ఏళ్ళ ముందటే ఆయనతో మార్కెట్కి పోతున్నాయి. అది కాదు కదా, మనం అంటూ చివరి దానిక ఎట్లయితే మన పిల్లగాళ్ళు మనల్ని పోషిస్తారో మనం వాటిని పోషించాలి. మనం వాటిని పోషించకపోతే మన మన పిల్లగాళ్ళు కూడా ఎట్లా చూస్తారు. ఈడు పనికిరాడరా, ఎద్దు పనికిరాదని చెప్పి మనం అంగడి పంపినట్టే మన పిల్లగాళ్ళు ఈడు ముసలోడా ఇడిగా పనికిరాడు అని చెప్పి మనకి అట్లా చూస్తారు. అట్లా చూడకుండా మన పశువులు మనకు కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you. మొత్తం తేనె మంచి వచ్చి కాయకుంట కాబట్టి ఇక ఇదైతలేదు కదా అని మనం ఇక ఒకటే దిక్కు పొలాలు పెట్టబడితే యూరియా చల్లబడుతుంది, మొక్కలు పెట్టబడితే యూరియా చల్ల, ఆఖరికి అది ఏడికి వస్తుందో ఇక చూడాలి. ఎందుకు చల్లుతున్నావు యూరియా? యూరియా దేంట్లో ఉంటుంది? ఎద్దు పెట్టే పెండలు ఉంటుంది. ఎద్దు పెట్టే పెండల యూరియా ఉంటుంది. ఎద్దు లేదా బర్రె లేదా దుడ్డ లేదా తొవ్వంటి పోతుంటే బర్రెనుక పిల్లలు తట్టబట్టుకొని ఉరుకురు వేసుకొస్తారు. అవన్నీ చూసినాం మనం. ఇవాళ తట్టబట్టుకపోవడం అంటే రైతు పోడు, బిడ్డ పోడు. పెండ లేకపోతే ఆఖరి జరిగేది ఏంది? ఇవాళ అరిష్టం. ఏమైంది ఇప్పుడు? యూరియా ఎక్కడికి రావాలి? విదేశంకి రావాలి. అంటే మన సొమ్ము, మన పైసలు వేరే దేశాల్లో పోవుడు. అది పనికిరాని రేపటి నాడు భూమి ఖరాబ్ చేసేదే. దానికోసం మనం ధర్నాలు చేసే బదులు ఒక దుడ్డనో ఆవునో ఎద్దునో పెంచుకుంటే మనకు అన్ని రకాల ఉపయోగం. ఈ విషయం అందరికీ తెలుసు, తెలియదు కాదు. ఇలా నా మామిడి తోటల మూడు నాలుగు ఏళ్ళ రెండో పోయాక నాకు టైం దొరకలేదు, సీన్ యాజేత్తలేడు, తెప్పించలేదు. అయినా కాయ బరాబర్ పండుతుంది. ఎందుకంటే ఆడ వెనకట పొదలు పెట్టినాం, ఆ లఘు ఆ బలం ఇప్పటికి కొడుతున్నది, అసలు అవసరం పడతలేదు. మరి అదే విధంగా ఇంతకుముందు మళ్ళొస్తే వైరస్ విషయం, ఒక దుడ్డకో ఒక ఎద్దుకో ఒక బర్రెకో ఏ ఊర్లో వస్తే గాలికుంటే వస్తే మన ఎడ్లు బర్రెలు దుడ్డలు గొర్రెలు మేకలు చనిపోయారు. సేమ్ అట్లనే తేనె మంచు వ్యాధి గురించి నాకు మన ఎవరో చెప్తా ఉండ్రి. తేనె మంచు వస్తే నువ్వు పైసలు నాలుగు పైసలు డాక్టర్ అని చెప్పి కొడతావు కావచ్చు, ఆ పక్కది మళ్ళీ వచ్చి మళ్ళీ నీకు పడుతుంది, లేదా పక్క వాళ్ళు కొట్టకపోతే మనది పోయి ఆడ చేస్తారు అంటే అది అది కూడా. అరే మన ఊర్లో ఏ మామిడితోలు కాత్రో సంజయ్ సార్ ఒక్కటే కాసింది అంటారు, ఎందుకంటే నాది ఒక్కటి అలాగున్నది. అదే కారణం తప్ప దాంట్లో నేను పెద్దగా మీకంటే గొప్ప రైతులు ఏంది నేనే వాళ్ళ వాళ్ళు లచ్చిరెడ్డి కంటే ఎక్కువ సీన్ కంటే ఎక్కువ తెలుసా నాకు. కానీ నా తోటనేమో ఏడాస్తుంది కాయ, మా నాగేందర్ రెడ్డి నవ్వుతున్నాడు.